హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel S S V Harivillu. ఈరోజు మన వీడియోలో ఐశ్వర్య దీపం గురించి తెలియజేయబోతున్నానండి. ఐశ్వర్య దీపం అంటే ఉప్పు దీపం. ఇలా పెట్టుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు, ఎన్ని వారాలు పెట్టుకోవాలి, ఈ పెట్టుకున్నటువంటి దీపంలో ఉన్న ఉప్పుని ఏం చేయాలి అనే విషయాన్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. మనకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడానికి అమ్మవారికి తొమ్మిది వారాలు, పదకొండు వారాలు, ఇరవై ఒక్క వారాలు, నలభై ఒక్క వారాలు చేస్తామని అమ్మవారికి సంకల్పం చెప్పుకుని ఈ పూజని స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. ఒక శుక్రవారం రోజు సాయంత్రం సమయంలో ఆరు నుంచి ఏడు లోపు మనం ఈ దీపారాధన చేసినట్లయితే మంచి ఫలితాన్ని చూడొచ్చండి. అలాగే మనం ఎంతో కష్టపడి సంపాదించిన సంపద నిలవలేకుండా ఉంటున్నా, అప్పులు తీరకుండా వడ్డీలు పెరిగిపోతున్నా కూడా ఈ పూజ చేసుకోవచ్చండి. వ్యాపారంలో రాబా లాభాలు రాకుండా ఇబ్బంది పడుతున్న వారు, ఆదాయం పెరగకుండా ఉన్న, జీతం పెరగకుండా ఉన్న, కొత్తగా వ్యాపారం మొదలుపెట్టి దిష్టి ఉంటుంది కదా, ఆ దిష్టి వల్ల వ్యాపారం నడవకుండా ఉన్నా కూడా ఇటువంటి ఐశ్వర్య దీపాన్ని వెలిగించుకున్నట్లయితే మంచి ఫలితం ఉంటుంది. మనం ఈ పూజ చేసుకునేటప్పుడు ముందుగా మనకి మూడు ప్రమిదలు కావాలండి. ఒకటి పెద్ద ప్రమిది కావాలి, రెండు చిన్న చిన్న ప్రమిదలు కావాలన్నమాట. రాక్ సాల్ట్ కావాలి, సముద్రం ఉప్పు అంటాం కదా, అమ్మవారు సముద్రంలో నుంచి ఉద్భవించిన వారు కాబట్టి అమ్మవారికి ఇష్టమైన సముద్రంలో నుంచి వచ్చినటువంటి రాక్ సాల్ట్ని ఇక్కడ వాడుతున్నాము. ఈ రాక్ సాల్ట్ వాడటం వల్ల మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, మన వ్యాపారాల్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం తీసేసి అమ్మవారు పాజిటివ్నెస్ని మనకి నింపుతుంది. ఒక శుక్రవారం రోజు అమ్మవారికి మనం నిత్య దీపారాధన ఎలా చేసుకుంటామో అలాగే చేసుకుని ఈ పూజని స్టార్ట్ చేయవలసి ఉంటుందండి. ప్రత్యేకంగా నియమ నిబంధనలు అంటూ ఏమీ ఉండవు. ఈ పూజ చేసుకునేటప్పుడు మనకు కావాల్సిన వస్తువులన్నీ కూడా ఒక్కసారి తెచ్చి పెట్టేసుకున్నాం అనుకోండి, మనం పూజ దగ్గర నుంచి ఎక్కువ సార్లు లేవకుండా చక్కగా మనం హ్యాపీగా ప్రశాంతంగా కూర్చుని అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. కావాల్సినవన్నీ కూడా దగ్గర పెట్టుకుని పూజని స్టార్ట్ చేసుకోవాలి. మనకున్నటువంటి ఆర్థిక ఇబ్బందుల నుంచి బట్ బయటపడటం కోసం అమ్మవారికి ఇలా ఉప్పు దీపాన్ని పెట్టుకోవచ్చండి.
పెద్ద ప్రమిద ఉంటుంది కదా, ఆ ప్రమిదకి చుట్టూ కూడా మొత్తం అంతా లోపల బయట అంతా కూడా పసుపుతో అలంకారం చేసుకోవాలి. ఇంకా రెండవ ప్రమిద ఉంటుంది కదా, ఆ ప్రమిదకి కూడా లోపల బయట అంతా కూడా పసుపుతో అలంకారం చేసుకోవాలి. మూడవ ప్రమిదకి వచ్చేసి లోపల రాయకుండా బయట వైపున పసుపు రాసుకుని అలంకారం చేసుకోవాలండి. కుంకుమతో గంధంతో అలా అలంకారం చేసుకోవాలి. మూడవ ప్రమిదకి వచ్చేసి ఎందుకు రాయకూడదు అంటే మనం ప్రమిదిలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి అమ్మవారికి దీపారాధన చేసుకుంటాం కదా, అందుకని లోపల రాయకుండా ఇలా బయట రాసుకోవాలి. అమ్మవారికి ఇష్టమైన శ్లోకాలు చెప్పుకుంటూ ఈ పూజ చేసుకోవాల్సి ఉంటుందండి. ముఖ్యంగా మనం కనకధార స్తోత్రం పఠించినట్లయితే చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. కనకధార స్తోత్రం మాకు రాదు అనుకుంటే ఆ ఫోన్లో పెట్టుకుని చక్కగా పాడుకుంటూ అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. ముఖ్యంగా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి ఉంటుంది కదండి, అష్టోత్తరాలు చదువుకుంటూ అమ్మవారికి పూజ చేసుకోవాలి. అప్పుడు ఓం ప్రకృతి నమః వికృతి నమః అంటూ శ్లోక ఇవి నామాలు ఉన్నాయి కదండి అమ్మవారివి, ఆ నామాలు చెప్పుకుంటూ అమ్మవారికి అక్షంతలతో పువ్వులతో పూజ చేసుకోవచ్చు. ఇంకా కనకధార స్తోత్రం పఠించినట్లయితే చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. నేను ఒక టూ లైన్స్ మీకు పాడి వినిపిస్తాను. వందే వందారు మందారమిందిరానంద కందనం అమానానంద సందోహ బంధురం సింధురాననం అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాః. ఇలా పాడుకుంటే చాలా మంచిదండి. ముందుగా అమ్మవారి ముందు ఒక ఇత్తడి పళ్ళెం తీసుకున్నాను. ఇత్తడి పళ్ళెం మీద పెద్ద ప్రమిద ఉంటుంది కదా, పెద్ద ప్రమిదని పెట్టుకుని తర్వాత దానికి ఫుల్గా మనం ఉప్పుని నింపుకోవాలండి. నింపుకున్న తర్వాత పసుపు, కుంకుమ, అక్షంతలతో పూజ చేసుకోవాలి. ఇంకా రెండవ ప్రమిదిలో కొంచెం అక్షంతలు వేసుకుని దానిపైన మూడవ ప్రమిదను పెట్టుకుని రెండు ఒత్తుల్ని కలిపి ఒక ఒత్తిగా చేసుకుని ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసుకుని అమ్మవారి ముందు చక్కగా మనసులో సంకల్పం చెప్పుకొని చెప్పుకొని మనకున్నటువంటి ఆర్థిక ఇబ్బందిని అమ్మవారికి చెప్పుకుంటూ దీపారాధన వెలిగించుకోవాలి.
అమ్మవారికి దీపారాధన వెలిగించిన తర్వాత ఇప్పుడు నేను చెప్పుకున్న శ్లోకం కానీ, అంటే కనకధార స్తోత్రం, ఇంకా మీకు వచ్చిన శ్లోకాలు ఏవైనా చెప్పుకుంటూ అమ్మవారికి అక్షంతలతో పువ్వులతో మనస్ఫూర్తిగా పూజ చేసుకోండి. ఇంకా దీనిలో మనం వాడినటువంటి ఉప్పుని మనం ఏం చేయాలి అనుకుంటాం కదా, శుక్రవారం మనం దీపం వెలిగించుకున్న తర్వాత శనివారం ఉదయాన్నే పారే నీటిలో వేసేయచ్చండి. లేదు మాకు అవకాశం లేదు అనుకుంటే చక్కగా ఒక గిన్నె తీసుకుని ఈ ఉప్పునంతా కూడా దానిలో వేసుకుని కరిగిన తర్వాత పచ్చని చెట్టు మొదట్లో పోసేయచ్చు. ఇంకా అమ్మవారికి ధూపాన్ని చూపించాలి. మనకి ఇష్టం వచ్చినటువంటి నైవేద్యాన్ని అమ్మవారికి పెట్టుకోవచ్చు. అంటే పాలు, పళ్ళు, ఇంకా ప్రసాదం మనం ఏదైనా చేసుకుని అమ్మవారికి పెట్టుకోవచ్చు. ఆఖరిగా నీరాజనం ఇవ్వాలి అమ్మవారికి. ఇక చివరిగా నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. ఇంకా అమ్మవారికి ఇష్టమైన హారతి పాట ఉంటుంది కదా, చాలా పాటలు ఉంటాయి అమ్మవారికి. ఆ పాటలు పాడుకుంటూ అమ్మవారికి నీరాజనం ఇవ్వటమే. బంగారు హారాల సింగారములకించు అంబికా హృదయకు.